పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ ఓటరు మహశయులకు మహా విన్నపం. నా పేరు కట్కూరి సందీప్. నేను స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా గాజుల గుర్తుతో పోటీ చేస్తున్నా. గత 20 ఏండ్లుగా ఈ పెద్దపల్లి రాజకీయాలలో ఉంటూ నిస్వార్థ సేవలు చేస్తున్నా నాకు తోచినంతగా. అయితే మన నియోజకవర్గంలో గత 20 ఏండ్లుగా పారాచ్యూట్ టూరిస్ట్ లీడర్స్ గెస్టులుగా, చీఫ్ గెస్టులుగా ఏదో ఒక ఎన్నికలో నిలబడి గెలిచినా ఓడినా మళ్లీ 5 ఏండ్ల వరకు జాడ పత్తా లేకుండా పోతున్నారు. వీరందరికీ ఈ పెద్దపల్లి పార్లమెంటరీ స్థానం ఒక పిక్నిక్ ప్లేస్గా మారిపోయింది. ఎలాంటి అభివృద్ధి చేయకుండా కాలయాపన చేస్తూ మళ్లీ ఎన్నికలు రాగానే ఏవేవో కాకమ్మ కథలు జెప్పి అధికారాలు పొంది అవినీతికి కేరాఫ్ అడ్రస్గా మారిపోతున్నారు. కానీ నేను మాత్రం ఒక పార్టీలో ఉంటూ ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తూ వస్తున్నాగాని ఇక్కడ మన ప్రాంతంలో మాత్రం కుటుంబ పాలన ముసుగులో దోపిడీ చేస్తూ అందినకాడికి దండుకుంటున్నారు. అందుకే నేను అసలు సిసలైన లోకల్ వాడిగా ముందుకు వస్తున్నా. మీ అమూల్యమైన ఓటు మన గాజుల గుర్తుకే వేయాలని ప్రార్థన. మీరు నన్ను గెలిపించండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ పెద్దపల్లి ప్రాంతాన్ని ఈ భారతదేశములోనే ఒక మోడల్ ప్రాంతంగా తీర్చిదిద్దుతాం. మీ అమూల్యమైన ఓటు మాత్రం మన గాజుల గుర్తుకు వేయాలని మనవి. మీ కట్కూరి సందీప్, ఇండిపెండెంట్ అభ్యర్థి, పెద్దపల్లి పార్లమెంటరీ. మన గుర్తు చేతి గాజులు. ఓటింగ్ తేదీ ఈ నెల 13. మీరు నన్ను గెలిపించండి, నేను ఆ పారాచ్యూట్ టూరిస్టుల అవినీతి కుంభకోణాలు వెలికి తీస్తా.